vishakapatnamlo చెప్పా, విజయనగరంలో ముగింపు సభలో కూడా చెప్పా, రెడ్ బుక్లో నేనేం చెప్పా, ఏ అధికారులు నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టను అన్నా. ఎందుకు భయపడుతున్నారు స్వామి? చట్టాలు ఉల్లంఘించే వాళ్ళు అన్నాను కదా, ఎందుకు భయపడుతున్నారు? చట్టాలు ఉల్లంఘించలేకపోతే ఆగి ఇంట్లో పడుకోండి అంటే ఆమె భయపడుతుంది, చట్టం ఉల్లంఘించింది కనుక.
సార్, విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం మీ రెడ్ బుక్ భయపడి అనుకోవచ్చా సార్?
అది ఆయన అడిగితే బాగుంటుంది కదా సార్, నాకేం తెలుసు.
అంటే మీరు ముందే చెప్పారు కదా.
లోకేష్ గారు, ఇప్పుడు మన దగ్గర IT industry
నేను చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళని ఇబ్బంది పెడతాను నేను.
సార్, ఇప్పుడు IT industry సంబంధించి కొన్ని ల్యాబ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కానీ కొన్ని ఉన్నాయి ఆల్రెడీ vishakapatnam. సో ఆల్రెడీ వాళ్ళ గత ప్రభుత్వం కూడా ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తామని అప్పుడు గతం నుంచి పెండింగ్లో ఉన్నాయి. సో ఇవి ఎప్పుడు క్లియర్ చేసే అవకాశం ఉంది?
యా
అంటే కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ మీరు కొత్త కంపెనీలు తీసుకొస్తాం.
ఎస్ అన్న, ఇప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళందరితో టచ్లో ఉన్నా. వాళ్ళు అడిగిన బేసిక్ కమ్యూనిటీస్, ఇప్పుడు బస్ అడిగారు, స్ట్రీట్ లైటింగ్ అడిగారు, ఆ బేసిక్, దాని తర్వాత రాత్రి మన మొబైల్ పోలీస్ యూనిట్ ఉంటే బాగుంటుంది అన్నారు. అవన్నీ మనం ఏర్పాటు చేసాం, ఇన్సెంటివ్స్ విషయంలో కూడా నేను కేశవంతో మాట్లాడి త్వరలోనే అది రిలీజ్ చేస్తాను, నాకు సందేహం లేదు. కొత్త కంపెనీస్ ఆల్రెడీ ఇప్పుడు టీసీఎస్, ఇది ఓపెన్ బుక్, పెద్ద విషయం లేదు, రెడ్ బుక్ కాదు, ఓపెన్ బుక్ కూడా. మేము ఇక్కడ ఏంటంటే చాలా స్పష్టంగా వాళ్ళు ఆల్రెడీ భూముల కోసం కూడా వెతుకుతున్నారు. త్వరలోనే భూములు కేటాయించి వాళ్ళ క్యాంపస్ కూడా ప్రారంభించబోతున్నారు. ఈ లోపల టెంపరీగా వేరే బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేసాం.
సో ఇంతకుముందు ఇక్కడ ఐటాపా ఉండేది, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇష్యూస్ అని ఇక్కడ సార్ట్ అవుట్ చేస్తారు.
ఎస్, ఐటాప్ ఉంది ఇంకా, నన్ను ఐటాప్ is still continuing.
సో ఇప్పుడు అలాంటిది ఏదైనా మనం అంటే
వాళ్ళు డైరెక్ట్గా నాతో టచ్లో ఉన్నారన్న, they directly in touch with.
ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళు అమరావతి రావాల్సి వస్తుంది. కొంచెం ఇక్కడ ఏదైనా ఏర్పాటు చేయాలని చాలా మంది అడుగుతున్నారు.
అవసరం లేదండి, వాట్సాప్ మెసేజ్ చాలామంది నాకు జస్ట్ ఒక మెసేజ్ పెడితే నేను పరిగెడుతున్నా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
టీసీఎస్ ఈ ఏడాది చివరి నాటికి ఉంటుంది సార్. భవిష్యత్తులో
3 months 90 రోజుల్లో వస్తుంది స్వామి. టీసీఎస్ 90 రోజుల్లో ఆఫీస్ ప్రారంభించబోతుంది. క్యాంపస్ కోసం భూమి ఎతికాము, అది వాళ్ళు చూస్తున్నారు. ఫైనలైజ్ అయింది, అదొక 2-3 సంవత్సరాలు పడుతుంది, కట్టాలి కదా క్యాంపస్ అనేది టైం పడుతుంది, మినిమం ఒక్క నిమిషం 2 years పడుతుంది క్యాంపస్ కట్టేదానికి. ఈ లోపల టెంపరీ అంటే రెంట్కి తీసుకుని అకామిడేషన్లో స్టార్ట్ చేస్తాం.
అంటే వాళ్ళకి ఆల్రెడీ మిలియం టవర్స్ ఉన్నాయి సార్, దాన్ని అడుగుతున్నారని అంటున్నారు సార్.
మళ్ళీ నన్ను అడిగితే ఏంటి స్వామి, అంత న్యూస్ మీ దగ్గర ఉంటే?
కాదు కాదు, వాళ్ళు అడుగుతున్నారు, ప్రపోజల్ కాదని అంటున్నారు. అది అవునా కాదని స్పష్టం కావాలి.
అవును, మీకే నాకని బాగా తెలుసు, మళ్ళీ మీరే నన్ను అడుగు.
గూగుల్ పరిస్థితి
వాళ్ళు
సార్.
అది టెక్నికల్గా నేను చెప్పకూడదు స్వామి, ఎన్డీఏలో ఉన్నాను, నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేశాను నేను చెప్పకూడదు, ప్లీజ్ అండర్స్టాండ్, లీగలీ బైండింగ్ ఇదమ్మా. మళ్ళీ నేను ఇదే కోర్టుకి రావాలి, ఓకే? అది నేను ఎందుకంటే అది ఎన్డీఏలో ఉన్నాం కనుక అయిందా నేను మాట్లాడతాను
Sir, ongoing IT companies ఎన్ని వైజాగ్ రాబోతున్నాయి, ఎంత ఉపాధి అవకాశం?
అన్నా. నా అంచనా ప్రకారం 5 సంవత్సరాల్లో కనీసం 5 లక్షల మంది IT రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం, 5 లక్షలు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, 2014 నుంచి ఒక్క నిమిషమా, 2014 నుంచి 19 వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే, ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవారు కాదు. కానీ ఈసారి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. లేదు చేయాలి, ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో, ఇంక్లూడింగ్ విప్రో రిషద్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళతో కూడా డిస్కషన్ చేశాను. సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నారు. లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్లో చేయాలని తప్పనితో ఉన్నారు. నేను అనుకుంటా కనీసం 5 లక్షల మంది కన్నా చేయగలుగుతాను అవుతుంది.
దక్షిణ భారతదేశానికి సంబంధించి బెంగళూరు IT హబ్గా ఉంది. బెంగళూరు తర్వాత వైజాగ్ని
బెంగళూరు తర్వాత హైదరాబాదే స్వామి. ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుంటే బెంగళూరు IT రంగంలో బెంగళూరు నెంబర్ 1, దాని తర్వాత వైజాగ్, దాని తర్వాత చెన్నై కూడా ఉంది. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు IT రంగంలో కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు డీప్ టెక్నాలజీ, మనకి బిగ్ డేటా, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాగ్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా డేటా సిటీ ఒకటి డిస్కస్ చేసాము, కాగ్నిజెంట్ వాళ్ళతో మాట్లాడాము, టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు, ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకుతున్నారు, దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నారు. ఇట్లా టాప్ 100 కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం. అది ఒక భాగం. రెండోది జీసీసీ, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు. అదేంటంటే ఫార్చ్యూన్ 2000 కంపెనీస్ ఉంటాయి. అంటే మనం జనరల్గా ఫార్చ్యూన్ 500 అంటాం, అంటే పెద్ద కంపెనీ, దాని కింద ఉంటాయి. అంటే 200 మిలియన్, $300 మిలియన్ రెవెన్యూ ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి. అంటే 2500 కోట్ల నుంచి 3000 కోట్ల రెవెన్యూ కంపెనీ ఉంటాయి.